యావత్ సినీ ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహేష్ రాజమౌళి కాంబో SSMB29 నుంచి అప్డేట్ వచ్చేసింది. నవంబర్లో సర్ప్రైజ్ ఇస్తామని చెప్పిన మహేష్ రాజమౌళి సర్ప్రైజ్ లాంటి సర్ప్రైజ్ అర్ధరాత్రి వదిలారు. వీడియో చివరి వరకు చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నవంబర్లో SSMB29 update ఇస్తామని చెప్పిన రాజమౌళి టీం మొదటి రోజే సర్ప్రైజ్ ఇచ్చేసింది. అంటే సినిమా గురించి ఏదో చెప్పేశారు అనుకోకండి, రాజమౌళి గురించి తెలిసిందేగా, అంత తేలిగ్గా ఇచ్చేస్తారా? సినిమా నుంచి అప్డేట్ ఇవ్వలేదు, కానీ అప్డేట్ గురించి అప్డేట్ ఇచ్చారు. అర్థం కాలేదా? SSMB29 team November 1 బాగా రాత్రి అయ్యాక ట్విట్టర్లో హడావిడి చేసింది. మహేష్ మొదలు పెడితే రాజమౌళి, Priyanka చోప్రా, పృథ్వీరాజ్ కూడా జాయిన్ అయ్యారు. మొత్తానికి వీళ్ళ పోస్టులకు ట్విట్టర్ షేక్ అయ్యింది. మహేష్ బాబు 29వ సినిమా తీస్తున్నా అని చెప్పడమే కానీ అది అధికారికంగా స్టార్ట్ అయ్యిందన్న విషయాన్ని మేకర్స్ ఇంతవరకు రివీల్ చేయలేదు. సినిమా షూటింగ్ ప్రారంభం ఫోటోలు కూడా బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు రాజమౌళి. సినిమా షూటింగ్ మొదలైపోయి చాలా నెలలు అవుతున్నా ప్రోగ్రెస్ చెప్పలేదు. మధ్యలో ఒరిస్సాలో, కెనడాలో షూటింగ్ జరుగుతున్నప్పుడు కొన్ని ఫోటోలు లీక్ అయ్యాయి. Priyanka చోప్రా, PrithvirajSukumaran యాక్ట్ చేస్తున్నట్లు ఫోటోల ద్వారా తెలిసింది తప్పితే టీం నుంచి సమాచారం లేదు. మహేష్ లీడ్ రోల్ చేస్తున్న గ్లోబల్ ట్రోటర్ మూవీలో ఎవరి పాత్ర ఏంటన్నది ఇప్పటి వరకు తెలీదు. మహేష్ బర్త్డేకు ఆయన ఫోటో లేకుండా ఒక క్లోజప్ చిత్రాన్ని మాత్రం రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన అధికారిక పోస్టర్ అది మాత్రమే. నవంబర్లో దీనికి సంబంధించిన క్లారిటీ ఇస్తా అని రాజమౌళి చెప్పారు. november అప్డేట్ కోసం మొత్తం సినీ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. అయితే november మొదటి రోజే ఈ మూవీ టీం గేమ్ మొదలుపెట్టింది. సినిమాకు సంబంధించి జనాల్లో ఉన్న ఊహలపై క్లారిటీ ఇచ్చేలా కొన్ని లీకులను, కొన్ని హింట్లను ఇస్తూ పోయారు. ముందుగా మహేష్ బాబు ఆట మొదలుపెట్టారు. రాత్రి 10:30 సమయంలో ఆల్రెడీ november వచ్చింది, ఇక అప్డేట్ ఎప్పుడు అంటూ రాజమౌళిని ట్యాగ్ చేసిన మహేష్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దానికి రాజమౌళి ఫన్నీగా రియాక్ట్ అవుతూ ఏ మూవీకి రివ్యూ ఇస్తున్నావు అని మహేష్ను ఆట పట్టిస్తూ చిన్నగా ఒకదాని తర్వాత ఒకటి రివీల్ చేద్దాం అన్నారు. వాళ్ళ సంభాషణలోకి మహేష్ Priyanka ను కూడా తీసుకొని వచ్చారు. మీరు అప్డేట్ ఇచ్చేలా లేరు, కానీ మన దేశీ గర్ల్ మాత్రం హైదరాబాద్లోని వీధులన్నింటినీ ఇన్స్టా స్టోరీస్లో పెడుతుందన్నారు. దానికి Priyanka రియాక్ట్ అవుతూ నువ్వు షూటింగ్ సెట్లో చెప్పిన సంగతులన్నీ లీక్ చేయమంటావా అని అడిగింది. అంతేకాదు, మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతా అంటూ కౌంటర్ కూడా ఇచ్చింది. దీంతో రాజమౌళి నువ్వు అంతా నాశనం చేస్తున్నావు Priyanka, సర్ప్రైజ్ అనుకున్నాం కదా అన్నాడు. వెంటనే మహేష్ మరి పృథ్వీరాజ్ కూడానా అంటూ లీక్ చేశాడు. మొత్తానికి వీళ్ళంతా కలిసి కావాలనే అన్ని విషయాలు బయట పెడుతున్నట్లు ఆ సంభాషణ ద్వారా అర్థమవుతుంది. మీకు విలన్ అంటే ఇష్టం కదా రాజమౌళి అని పృథ్వీరాజ్ ఆయన్ను ట్యాగ్ చేసి అడిగిన దానిని బట్టి తానే విలన్ అని ఆడియన్స్కు హింట్ ఇస్తున్నారు. దీనికి రియాక్ట్ అయిన Priyanka better luck next time అంటూ రియాక్ట్ అయింది. అంటే విలన్గా తాను కూడా పోటీ పడుతున్నట్లు అర్థం చేసుకోవాలి. ఈ మూవీలో పృథ్వీరాజ్, Priyanka చోప్రా ప్రతినాయక పాత్రలు చేస్తున్నట్టు ముందు నుంచి ప్రచారం జరుగుతుంది. మొత్తానికి టీం అందరూ కావాలనే దీనిని లీక్ చేసినట్లు అర్థమవుతుంది.
ఆల్రెడీ నటిస్తున్న వాళ్ళ పేర్లు, వాళ్ళ రోల్స్ మీద కొంత క్లారిటీ ఉంది. దాన్ని వీళ్ళు కన్ఫర్మ్ చేశారన్నమాట. అయితే ఫైనల్గా నవంబర్లో అప్డేట్ ఇస్తామని చెప్పిన విషయాన్ని మహేష్ రాజమౌళికి గుర్తు చేశారు. జనాల్లో ఉన్న క్రేజ్ను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు ఏదో ఒక సమాచారం ఇవ్వాలని మహేష్ కోరగా రాజమౌళి దాన్ని అంగీకరించారు. బహుశా ఆదివారం మూవీ అప్డేట్ గురించి స్పష్టమైన సమాచారాన్ని ప్రకటించవచ్చు.